గారు, ఆంధ్రప్రదేశ్ చెంచు సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాపట్ల యేసుబాబు గారు, షెడ్యూల్డ్ తెగ యానాది డెవలప్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాపట్ల బ్రహ్మయ్య గారు, యానాదుల సంక్షేమం రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ కుందనాటి సంజయ్ బాబు గారు, యునైటెడ్ ట్రైబల్ వెల్ఫేర్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ దేవరకొండ శంకర్ గారు, ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజాసేవ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుడావ శివనాయక్ గారు, గిరిజన ఆంధ్ర వెల్ఫేర్ ఫెడరేషన్ శ్రీ సభావత్ రావు తావులాల్ నాయక్ గారు, లంబాడి హక్కుల పోరాట సమితి శ్రీ పేరం పవన్, ఉద్యోగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గంటా మాణిక్య గారు.
అదేవిధంగా మన ప్రత్తిపాడు ఎమ్మెల్యే మనకి ఇక్కడ కలెక్టర్ గారు.
క్యాసెట్ స్టార్ట్ చేయండి అమ్మా. మన గౌరవనీయులు శ్రీమతి ఎస్ నాగలక్ష్మి గారు, District Collector and Magistrate IAS వారు వచ్చేసారు. మన సోదరులందరూ కూడా కూర్చోవాల్సిందిగా మీ నాయకులు మన ముందున్నారు. ఆళ్ళ హరి గారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎక్కడ తగ్గాలో నెగ్గాలో తెలుసునండి.
ఆదివాసీ దినోత్సవం, వరల్డ్ ట్రైబల్ డే ప్రతి సంవత్సరం ఆగస్టు 9వ తేదీన జరుపుకుంటున్నాం. ఇది 1994లో యునెస్కో ద్వారా జరపబడుతుంది. మనం ఈ రోజున
అటు తిరిగి సార్తో ఫోటో సార్ చూస్తున్నారు.
పాత సినిమాలో ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ కాంతారావు కథసం కథసం చేస్తారు. మనం చూసాం కదా. ఈ బాలికలు కూడా రేపటి ఏలికలు కావాలి, ప్రగతి సూచికలు కావాలని కోరుకుందాము. అందాల ఏలికలు ఈ బాలికలు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వారసులు వీళ్ళని చెప్పి గర్వంగా చెబుతున్నాను నేను. ధన్యవాదాలు.
ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది మన
ఉందామా? సైలెంట్గా ఉందామా? ఉందామా? ఓకే. మరి నేను అందరూ ఈరోజు ఆదివాసుల ప్రపంచ దినోత్సవం అంటే ప్రపంచంలోనే దాదాపుగా 100 దేశాల్లో ఈరోజు ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన గుంటూరులో జరుపుకోవడం కాదు, ప్రపంచంలో 140 దేశాలు పైగా ఉంటే 100 దేశాల్లో జరుపుకుంటున్నామంటే మన జనాభా ఎంత ఉంటుందో తెలిసిన 40 కోట్లు ఉంటుంది. ప్రపంచంలో మన శాతం ఎంత అంటే 8.6 ఉంటారు. దేశంలో, భారతదేశంలో కూడా 7% ఉంటారు. సో మరి ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి ఆదివాసులమైన మనం
సంస్కృతి సాంప్రదాయాలు కూడా ఎంతో విభిన్నమైనవి. వాటిని పరిరక్షించే ప్రయత్నంలో ఈరోజు ఇలాంటి ఒక ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం నిజంగా చాలా అవసరం. భావి సమాజానికి కూడా దీని విలువ, దీని అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి తెలియపరచడం కూడా ఇలాంటి ఒక కార్యక్రమాలు జరపడం వల్ల మనకి తెలుస్తూ ఉంది. అలాగే ఈరోజు ఒక అరకు కాఫీకి వచ్చిన ప్రాముఖ్యత కానివ్వండి, ఒక దింసా నృత్యానికి వచ్చిన గుర్తింపు కానివ్వండి, ఏవైనా కూడా ప్రభుత్వాలు ఆదివాసీల కోసం చేసిన కృషిలో భాగంగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి కృషికి, తోడ్పాటుకి ఎప్పుడూ కూడా నిజమైన ప్రభుత్వాలు, నిబద్ధత గల ప్రభుత్వాలు ఆసరా అందిస్తూనే ఉన్నాయి. అందులో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీకోసం కృషి చేస్తూ ఉంది, చేస్తూ వస్తూ ఉంది అన్నది మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు మన పిల్లలు
అమ్మాయి నువ్వే బంజారా డ్రెస్ స్ట్రైట్గా నన్నే చూడు, మీరు నన్ను చూస్తూ ఉండండి.
పాపులేషన్లో, జిల్లా జనాభాలో పాపులేషన్లో దాదాపు 3% మంది ఎస్టీస్ ఉన్నారు. మనకి అందరూ కూడా ముఖ్యంగా మనకి ప్రభుత్వం సైడ్ నుంచి మీరు చూసినట్లయితే ట్రైబల్స్కి వచ్చినప్పటికీ ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఈ ఇండికేటర్స్. అదే కాకుండా ఇవాళ మనము గిరిజనులకు సంబంధించిన సంస్కృతిని బయటకి అందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా చాలా కార్యక్రమాలు కూడా, కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇవాళ పిల్లలు చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ కానీ మనకి నా సెంటర్లో కానీ మనకి ముందు మాట్లాడిన వక్తలు చాలామంది చెప్పడం జరిగింది. మనకి గిరిజనులు ప్రపంచమంతా దాదాపు 100 దేశాల్లో దాదాపు 5000 పైన గ్రూప్స్ ఉన్నారు. దాంట్లో దాదాపు వాళ్ళు మాట్లాడే భాషలు దాదాపు 6700 భాషలు మాట్లాడతారు. అండ్ జనాభా ప్రపంచమంతా కలిపితే దాదాపు 40 కోట్ల మంది గిరిజనులు ఉన్నారు. పిల్లలు, నేను కూడా సార్ లాగా మేబీ లాస్ట్లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది, సో దయచేసి చెప్పేది వినండి. ఇదే కాకుండా ఇండియాలో ఖచ్చితంగా మనకి దాదాపు ఇండియాలోనే 700 పైచిలుక మనకి ఎస్టీస్ చాలా తక్కువగా మనకి ఇండికేటర్స్లో పర్ఫామ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇవాళ మీ ద్వారా ఇక్కడ జిల్లాలో ఉన్న అందరికీ కూడా కుటుంబాలకి, ఎస్టీ కుటుంబాలకి విజ్ఞప్తి ఏంటంటే, మనకి ప్రభుత్వ రంగంలో ముఖ్యంగా విద్యకి చాలా ప్రాధాన్యత ఇచ్చాము. మనకి విద్యలో ఎక్కడన్నా ఆర్థికంగా సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో మనకి ఈ తల్లికి వందనం కార్యక్రమం కానీ, తర్వాత పై చదువుల్లో ఉన్న వాళ్ళకి స్కాలర్షిప్ అవకాశం కల్పిస్తున్నాము. ఇదే కాకుండా మనకి హాస్టల్ వసతులు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఏర్పాటు చేసి కూడా విద్యకి ప్రాధాన్యత ఇస్తున్నాం. సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా విద్య అనేది ఇంకా కూడా మనకి ఫీల్డ్లో కొన్ని మండలాల్లో, గ్రామాల్లో సర్వే చేసినప్పటికీ ట్రైబల్ ప్రాంతాల్లో అక్కడ ఉన్న ఎస్టీ కాలనీలో ఉన్న వాళ్ళు స్కూల్కి ఇంకా జాయిన్ కాలేదని కానీ రాలేదు సరిగా అనేది కూడా మనకి వినిపిస్తుంది. ఖచ్చితంగా ఇవాళ అందరూ కూడా దాన్ని ఒక ఇవాళ ఈ ఆదివాసీ దినోత్సవంని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా రెగ్యులర్గా స్కూల్కి రావాలి, విద్య మీద ఖచ్చితంగా ఫోకస్ పెట్టాలనేది అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అధికార యంత్రాంగం కూడా అందరినీ, ముఖ్యంగా ఎస్టీ కమ్యూనిటీని కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ని కన్సర్న్డ్ స్కూల్లో వాళ్ళ ఏజ్ని బట్టి, క్లాస్ని బట్టి జాయిన్ చేయడానికి చర్యలు కూడా తీసుకుంటారని తెలియజేస్తున్నాను. మనకి ఇదే కాకుండా మనకి మన రాష్ట్రంలో, ఇన్ఫ్యాక్ట్ దేశంలోనే గిరిజనులకు సంబంధించిన విశ్వవిద్యాలయం సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ అనేది కంట్రీలోనే రెండే యూనివర్సిటీస్ ఉన్నాయి. సో ఒక యూనివర్సిటీ జార్ఖండ్లో అమర్కంటక్లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండో యూనివర్సిటీ మనకి ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా, నేను అక్కడ ముందు పనిచేస్తున్నాను, అక్కడ ఏర్పాటు చేశారు. సో గిరిజనులకు సంబంధించిన వాళ్ళ కల్చర్స్, ట్రెడిషన్స్ని ప్రతి కోర్స్లో కూడా ఇంటగ్రేట్ చేసేలాగా ఆ యూనివర్సిటీని దానికోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఇవాళ మన జిల్లాలో మనం ఎవరైతే ట్రైబల్ కమ్యూనిటీస్ నుంచి టీచింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ప్రోత్సహించే విధంగా రాబోయే డిఎస్సిలో వాళ్ళకు కూడా జాబ్స్ వచ్చే విధంగా మనము డిఎస్సి కోచింగ్, ఉచితంగా డిఎస్సి కోచింగ్ కూడా ఉమ్మడి జిల్లా నుంచి ఒక 150 మెంబర్స్ క్యాండిడేట్స్ ఇవ్వబోతున్నాము. మనం ఆల్రెడీ దీనికోసము ఒక పేపర్ ప్రకటన ద్వారా అప్లికేషన్స్ కూడా పిలవడం జరిగింది. సో ఎవరైతే మెరిట్ ఉన్న వాళ్ళందరూ పెట్టుకున్నట్లయితే ఈ ఫ్రీ కోచింగ్ ద్వారా డిఎస్సిలో ట్రైబల్స్కి కూడా జాబ్స్ ఎక్కువ కొట్టే అవకాశం ఉంటుంది. మనకి వైద్య రంగం గురించి వచ్చినప్పటికీ మనకి ఇక్కడ కూడా ఆరోగ్య
తెలుగు గిరిజన సేవా సంఘం జిల్లా అధ్యక్షులు. తర్వాత సిద్ధంగా ఉండవలసింది కుందనాటి సంజయ్ బాబు గారు, యునైటెడ్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు. సోదరులు వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ మెమెంటో మీ చక్కగా మీ పేరు కూడా ఉందండి. ఒక తీపి జ్ఞాపిక, షాలు అతిథుల యొక్క అమృత హస్తాలతోటి. శ్రీ కాండ్రకొండ కోటయ్య గారు, ఆంధ్రప్రదేశ్ గిరిజన అభివృద్ధి సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు. సోదరులను ఆహ్వానిస్తున్నాం. మన గిరిజన సోదరులందరికీ కూడా చక్కని సత్కారం. తదుపరి శ్రీ దేవరకొండ శంకర్, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజాసేవా సంఘం సంక్షేమ అధ్యక్షుడు. బాపట్ల యేసుబాబు గారు, షెడ్యూల్డ్ తెగలు యానాది డెవలప్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు. యేసుబాబు గారు, బాపట్ల. బాపట్ల బ్రహ్మయ్య గారు, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి. సోదరులు బాపట్ల బ్రహ్మయ్య గారు. తర్వాత శ్రీ పొన్నూరు అంకమ్మరావు గారు, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరులు. తర్వాత శ్రీ ఒప్పాని ఏడుకొండల గారు, యానాదుల సంక్షేమ సంఘం సోదరులను ఆహ్వానిస్తున్నాం.
అన్నా, రెవెన్యూ కళ్యాణ మండపం అన్న.
ఏడుకొండల గారికి సత్కారం జరుగుతోంది.
ఆదివాసులు ఉంది కదా, ఎమ్మెల్యే కళ్యాణ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూర్చో ఉన్నారు
తదుపరి శ్రీ దేవాసో చంద్రనాయక్ గారు, లంబాడి హక్కుల పోరాట సమితి సోదరులని ఆహ్వానిస్తున్నాం.
అన్న, కూర్చో ఉన్నారు అన్న.
చంద్రనాయక్ గారు.
ఉందన్న.
తర్వాత శ్రీ ఇస్లావత్ రాంబాబు నాయక్ గారు, లంబాడి హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు. తర్వాత శ్రీ సభర తావులాల్ నాయక్ గారు, లంబాడి హక్కుల పోరాట సమితి సోదరులు వారిని ఆహ్వానిస్తున్నాం. తదుపరి శ్రీ ముడావ శ్రీను నాయక్ గారు, వారిని ఆహ్వానిస్తున్నాం. తదుపరి శ్రీ పేరం పవన్ కుమార్ గారు సోదరులు వారిని ఆహ్వానిస్తున్నాం.